హాయ్ ఎవ్రీవన్, నేను మీకు చూడండి, ఇది చాలా Healthy అన్నమాట. అంటే నానబెట్టిన ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, డేట్స్. డేట్స్ మనం మార్నింగ్ నానబెట్టుకోవాలి, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే నైట్ నానబెట్టుకోవాలి. అంజీర్. సో మనము ఈ సీడ్స్ సపరేట్గా, ఈ డేట్స్ అవి సపరేట్గా వేసుకుని రెండు కలిపి మిక్స్ చేసుకుని, నేను చూడండి యాలక్క కూడా వేసాను, అంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో మనము జావ కానీ విడిగా మిల్క్లో కానీ వేసుకు తాగితే, ఇది మార్నింగ్ తీసుకుంటే మనము మార్నింగ్ ఎక్సర్సైజ్ చేశాక ఒక స్పూన్ లాగా యాడ్ చేసుకోండి. మీకు చాలా హెల్తీగా ఇది చాలా బాగా చాలా బాగా పనిచేస్తుంది. హాయ్ ఎవ్రీవన్, నేను చూడండి రాగి జావ చూపిస్తున్నాను. ఇది చాలా Healthy రాగి జావ. మనం మార్నింగ్ ఇలా తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇవి చూడండి, ఇవి నానబెట్టిన సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు. అలాగే మార్నింగ్ మనము డేట్స్ నానబెట్టుకుంటాం కదా.